ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. మంత్రానికి అర్థం.
అరుణాచల శివం, కరుణాచల శివం, శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మన సాధు సంత్ పరివార్ వారి ఆధ్వర్యంలో మొట్టమొదటి కార్యక్రమము అరుణాచల మహాపుణ్యక్షేత్రంలో చాలా అద్భుతంగా ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో చాలా బాగా జరిగింది. రెండవ కార్యక్రమం త్రిపురాంతకం, అంటే త్రిపురాసుడు సంహరించిన ప్రదేశంలో త్రిపురాంతకంలో జరిగింది. సుమారుగా రెండు వందల మంది పైచిలుకు స్వామీజీలు వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేశారు. అరా అలానే సాధు సంత్ పరివార్ వారి ఆధ్వర్యంలో మూడవ కార్యక్రమం, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ప్రతిస్వరూపంగా కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీదేవి భూదేవి సమేత గోవిందుని సన్నిధిలో తిరుపతిలో మహతి ఆడిటోరియంలో ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం కార్యక్రమము చాలా అద్భుతంగా భారతదేశ నలుమూలల నుంచి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల నుంచి అనేక మంది మఠపీఠాధిపతులు, స్వామీజీలు, మాతాజీలు, అఘోరీలు, మహామండలేశ్వరులు, ఇలా అనేక మంది మహానుభావులు, మహాత్ములు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఆ భాగంగానే అరుణాచలం నుంచి మేము కూడా ఈ కార్యక్రమానికి కదలి వచ్చాం. ఒక రెండు రోజులు ముందే వచ్చాం. అది మా భైరవేశ్వరానంద స్వామి వారి విజ్ఞప్తి మేర పక్కన పెట్టి, ఎందుకంటే సాధు సంత్ పరివారి యొక్క నినాదం ఒకటే, ఇది నాది కాదు, మనది కాదు, మనందరిది. ఈ యొక్క నినాదానికి లాకైపోయి పనులన్నీ పక్కన పెట్టి ఈరోజు మేము కదలి వచ్చాము. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి కదలి వచ్చి సనాతన బోర్డు సాధనకై మనం ఏమైతే గళం విప్పాలనుకుంటున్నామో ఆ గళాన్ని వాయిస్ రూపంలో ప్రభుత్వానికి సాధు సంతుల పరివా సాధు సంతులు అందరం కూడా ఐక్యంగా ఉన్నామని చెప్పని వారికి విషయాన్ని తెలియచేయటం కోసమే ఈ యొక్క సనాతన బోర్డు సాధనకై తిరుపతిలో ఆ కార్యక్రమంలో భాగంగానే మేము కూడా విచ్చేసి ఉన్నాము. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, సాధు సంతులందరూ కూడా దండోరా వాయిస్తూ కదలి రండి. మనందరము తిరువీధులలో కదం తొక్కుదాం, మన వాయిస్ను వినిపిద్దాం, మనం అడగాల్సినవి అడుగుతాము. మీరు కదలి రండి. ప్రతి ఒక్కరు మాట్లాడాలి, ప్రతి ఒక్కరు వేదికను అలంకరించాలి. అరుణాచల శివం, కరుణాచల శివం, మేము శివదాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మౌనం వీడి తమ్ముడి కోసంగా అరుణాచలం నుంచి మన తిరుమల క్షేత్రానికి మా అన్నయ్య స్వామీజీ వారు, అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారు ఈరోజు రావటం మాకు ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మొదటి రోజు చెప్పాడు, అరుణాచలం చలనం అరుణాచలంలో అడుగు పెట్టినప్పుడే చెప్పాడు, నీకు నేను తోడుగా ఉన్నా, నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళు, మీకేం కావాలి నేనున్నాను అని ఒక ధైర్యాన్ని ఇచ్చారు. ఆ విధంగా చాలామంది నాకు ధైర్యం ఇచ్చారు. కాబట్టి ఈ రోజున నేను ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టినా సక్సెస్ సక్సెస్ సక్సెస్. కారణం నేను ఒక్కనే కాదు, మనం మనమందరం అనే నినాదం అనేది ఎప్పుడైతే వచ్చిందో అందరిలో కూడా ఈ రోజున ఈ తిరుపతిలో ఈ సభ పెడుతూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తూ ఉన్నారు, స్వామి మేము వస్తున్నాం, స్వామి మేము వస్తున్నాం అంటే అసలు ఆశ్చర్యపోతూ ఉన్నా, ఆనందం తట్టుకోలేకపోతా ఉన్నా. ఏమిటి ఈ భైరవుల్లో ఏముంది, ఏం చూస్తున్నారు, నాకే నాకే అర్థం కావట్లేదు అసలు.
భైరవుడే ఉన్నాడు.
ఎంత ఎక్కడ విజయనగరం, ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తూ ఉన్నా, స్వామి మేము వస్తున్నామని. ఇంకా మా అదృష్టం మా అన్నయ్య గారు స్వామీజీ నేను ఏదో చేయాలని చెప్పి వారు ఈ షీల్డ్ కూడా తయారు చేసి వచ్చి స్వామీజీలకి వారు అందిస్తున్నారంటే వారి మనసు ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. మా స్వామీజీ వారికి, అదేవిధంగా శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అరుణాచల.
ఓం నమ శివాయ. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.